Jaganmohan Reddy గారు రాజశేఖర రెడ్డి గారికి ఆదర్శంగా తీసుకోలేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అనే మనిషి కే కేసీఆర్కి ఆదర్శంగా తీసుకున్నారు.
ఓకే.
సీఎంఓ నడపలేదు, ప్రజలతో అనుసంధానం అనుసంధానం చేయలేదు, ప్రజల చెంతకు రాలేదు, నాలుగు సంవత్సరాలు ఇంట్లో పండుకున్నారు.
అంటే రాకపోయినా కూడా బటన్ నొక్కితే ఎవరి అకౌంట్లలోకి వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోతున్నాయి కదా సార్.
అది it's a failure madam.
Okay.
మీ ప్రతి నెల ఇన్కమ్ ఎంత, మీ ఎక్స్పెండిచర్ ఎంత, మీ డెవలప్మెంటా, మీ సంక్షేమం ఎంత? ఇక్కడ ఒక్క రూపాయి మీకు మీకు నెలకు ఇన్కమ్ ఉంది, మీకు యాభై రూపాయలు మీరు పంచుతున్నారు. ఎక్కడి నుంచి తెస్తున్నారు? మీ సోర్స్ ఏముంది, ఇన్కమ్ ఏముంది, వచ్చే జనరేషన్కి ఏం పెట్టబోతున్నారు మీరు? వెనెన్జులా ఏమైంది, శ్రీలంక ఏమైంది? The same ట్రాక్లో ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నారు.
ఓకే.
అంతే కదా మేడం. ఇప్పుడు మీరైనా చెప్పండి, ఇప్పుడు మనకు అందరూ కుటుంబాలు ఉన్నాయి, మన కుటుంబంలో నెలకి యాభై వేలు మనకు ఇన్కమ్ ఉంది, రెండు లక్షలు నేను ఖర్చు పెడితే ఎక్కడ పోతాను నేను? ఐపీ ఫైల్ చేస్తాను, ఐపీ ఫైల్ చేస్తాను, లేదంటే దేశం వదిలి పారిపోతాను.
అప్పుల పాలై.
బట్ ఇది పబ్లిక్ అసెట్, ఇది purely your you belongs to the government which is rule in interest of the public. So ఇక్కడ పూర్తిగా మీరు బాధ్యతగా నడిపించాలి. ఒక పక్క సంక్షేమం చేయాలి, ఒక పక్క అసెట్ పెంచాలి, ఒక పక్క లాభాలు పెంచాలి, రెవెన్యూ క్రియేట్ చేసి నడిపించాలి.
రెవెన్యూ క్రియేట్.
ఆ విధంగా ఆయన ఎప్పుడు కూడా రాజశేఖర్గా చూడండి, మీరు గెలిచేంత వరకు అదే పెద్ద బాధ ఆయన మాటల్లో. గెలిచే వరకు నాన్నగారు పెద్ద రాజశేఖర్ గారు అన్నారు, గెలిచిన తర్వాత ఎక్కడ వాడలేదు అన్నమాట, చాలా తక్కువ వాడినారు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఏదో మా వాడుతున్నారు. మీ జగన్మోహన్ రెడ్డి అట్లా పది బిడ్డలు ఉన్నా కూడా ఆయనకి వాళ్ళ జీవితాంతం రాజశేఖర్ గారు గుర్తు చేసుకోవాలి, he's a man of so.
Okay. Right.
So ఆయనకు మర్చిపోయి నువ్వు కేసీఆర్ చేసినట్లు సీఎం ఉన్నాడు ఇప్పుడు ఈ పరిస్థితి ఏముంది మీకు తెలియదు. గ్రామాల్లో వ్యతిరేకత నేను వెళ్తున్నాను, చూస్తున్నాను నేను, వన్ సైడ్ అయిపోతుంది ఎలక్షన్, One side.
ఓకే.
ఏదో వీళ్ళు డబ్బు ప్రభావం చూసినారు. ఈయన ఏం చేశారు, కొంతమంది నలుగురు నమ్ముకున్నారు, ఈ నలుగురు వచ్చింది నాలుగు పిల్లలు అనుకున్నారు. ఈ నాలుగు పిల్లల పైన ఉండే స్లాబ్ నేరుగా జగన్మోహన్ రెడ్డి మీద వేశారు.
Okay. Right.
వాళ్ళు ఒక్కొక్క మనిషి వచ్చి యాభై యాభై వేలు కోట్లు గెలిపారు.
ఆ నాలుగు పిల్లలు ఎవరై ఉంటారు?
ఎస్, ముందు మీకే తెలుస్తుంది,
మీ నోటి వెంట.
మీకే తెలుస్తుంది.
ఓకే.
యాభై వేల కోట్లు పూర్తిగా మిస్లీడ్ చేసేసారు. Jaganmohan Reddy collapse. Public ఇప్పుడు సంక్షేమం ఒక ఇంట్లో నాలుగు లక్షలు ఉంది.
సో అంటే మీ ప్రకారము జగన్మోహన్ రెడ్డి సరిగానే ఉన్నప్పటికీ నాలుగు పిల్లర్లు తప్పు చేశాయంట.
సరిగ్గా ఎట్లా ఉన్నారు మీరు? మొత్తం వాళ్ళ మీద డిపెండెంట్ ఉన్నారు.